ఇది home made fish and chips నేను చూపిస్తున్నా అండి. ప్లేట్ తయారు చేసిన దేంతో ఏది బాగుంటుందో చెప్తా. అండ్ ఫిష్ తోటి మాత్రము టార్టార్ సాస్ బాగుంటుంది. అండ్ చిప్స్ కొంచెం లైట్గా సాల్ట్ చల్లుకోండి దాని మీద ఫ్రై అయినాయి. అండ్ దానికి చిప్స్ తోటి మాత్రము కర్రీ సాస్ బాగుంటుంది. కర్రీ సాస్ మామూలుగా చిప్ షాప్లో ఇక్కడ చేస్తారనమాట. అది ఎట్లా చేస్తారో same thing I made it at home. నేను యాక్చువల్గా రెసిపీ పెడతా. అండ్ దాంతో కోక్ బాగుంటుంది. ఓకే, హాయ్ అండి, this is Rupee here. ఎట్లున్నారు? నేను బాగున్నానండి. యాక్చువల్గా ఈరోజు మీకు British classic dish fish and chips చూపిద్దామని చూపిస్తున్నాను. విత్ కర్రీ సాస్ తోటి చాలా బాగుంటుంది. కర్రీ సాస్ నేను ఆల్రెడీ చేసినాను, బట్ మీకు రెసిపీ పెడతాను. కర్రీ సాస్ వచ్చేసి నార్దర్న్ ఐర్లాండ్ ఎక్కువ బిషప్స్ అని ఒక షాప్ ఉంటుంది, అక్కడ బాగా ఫేమస్ అనమాట. ఆ చిప్స్ తోటి అన్నంతో తింటారు, చికెన్ అండ్ కలిపి కూడా కర్రీ సాస్ తోటి తింటారు అనమాట. సో the thing ఏంటంటే ఫిష్ అండ్ చిప్స్కి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో ఫస్ట్ మనం తెలుసుకుందాము. థింగ్స్ వచ్చేసి మనకు బేకింగ్ పౌడర్ ఒకటి, ఓకే. దాని తర్వాత ప్లెయిన్ ఫ్లవర్ కావాలి, ఓకే. దాని తర్వాత వచ్చి సాల్ట్ కావాలి. తర్వాతనేమో మనకి సన్ఫ్లవర్ ఆయిల్ కావాలి ఫ్రై చేయడానికి, ఓకే. ఇది వచ్చేమో టార్టార్ సాస్ అనమాట. అది tartar sauce actually we can use it whenever we are eating the fish. Fish తోటి కలిపి తింటే ఫ్రైడ్ ఫిష్ తోటి చాలా బాగుంటుంది, ఓకే. అండ్ దాని తర్వాత ఓన్లీ కాడ్ అయితేనే మంచిగా ఉంటుందండి. ఇది బిట్ ఎక్స్పెన్సివ్ ఫ్రెష్ ఫిష్ ఇక్కడ యూకేలో, but we have to go through with that. ఇది ఫైవ్ పౌండ్ నైన్టీన్ ఎంతో తీసుకున్నాడు మామూలుగా యాస్డాలా, బట్ నార్మల్గా వేరే షాప్లలో అయితే కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది. ఇది మామూలుగా కార్డ్ ఫిలెట్స్ అనమాట, టూ కార్డ్ ఫిలెట్స్. ఒకటేమో ఇప్పుడు చేసుకుంటున్నాను, దాని తర్వాత ఇంకోటేమో ఫ్రీజర్లో పెట్టేస్తా. ఎప్పుడైనా కావాల్సినప్పుడు మళ్ళీ ఫ్రీజర్ నుంచి బయటికి తీసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీసేస్తే దాని తర్వాత మెత్తబడుతుంది, ఫ్రెష్ ఫిష్ లాగానే ఉంటుంది అనమాట. దాని తర్వాత మళ్ళీ ఎప్పుడైనా చేసుకుంటా, ఓకే. సో మనకు కావాల్సింది టూ కార్డ్ ఫిలెట్స్ కావాలి. అండ్ ఒక బౌల్ ఏమో బ్యాటర్ తయారు చేయడానికి మనకు కావాలన్నమాట. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే వచ్చి చిప్స్. చిప్స్ నేను మామూలుగా ఆలుగడ్డలు ఉంటాయి కదా, అది పీల్ చేసేసి మనము క్లీన్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టాలండి. యాక్చువల్గా ఒక ట్వంటీ మినిట్స్ క్లీన్ చేసినాక కట్ చేసినాక సాల్ట్ వాటర్లో వేసేసి తీసేసి మొత్తం వెట్ క్లాత్ తోటి తూడ్చ తూడ్చేయాలి. తూడ్చేసి దాని తర్వాత ఫ్రిడ్జ్లో ట్వంటీ మినిట్స్ పెట్టాలి. పెట్టి ఒక కొద్దిసేపు ఆరనిచ్చి మొత్తం తడంతా తీసేసినాక దాని తర్వాత ఫ్రై చేసుకుంటే ఏంటంటే కొంచెం క్రిస్పీగా వస్తాయి అన్నమాట ఫిష్ చిప్స్. ఓకే, అది చిప్స్ తయారు చేసి పెట్టుకున్నాము పచ్చి. అండ్ ఇదేమో బ్యాటర్ తయారు చేయడానికి. ఇటు వచ్చి స్టవ్ మీద రెండు కావాలి బాండీలు మనకు. ఒకటి ఏమో చిన్నదేమో చిప్స్ ఫ్రై చేస్తానికి, పెద్దది వచ్చి ఏమో ఫిష్ ఫ్రై చేస్తానికి అని పెట్టిన. ఎందుకంటే ఫిష్కి పెద్దది అంటే ఏంటంటే ఆయిల్ మంచిగా ఫ్రై చేస్తానికి ఫ్రీగా మూవ్ అవుతుంది అనమాట. అందుకని నేను ఇది చూజ్ చేసుకున్నా. ఓకే, అవి ఇంగ్రీడియంట్స్కి వస్తాయి. ఓకే, ఈ బ్యాటర్ ఎట్లా తయారు చేసుకుందామో చూద్దామండి. దీంట్లో ప్లెయిన్ ఫ్లోర్ వేసినాను కొంచెము, అండ్ అంటే అరౌండ్ టూ చూపిస్తానండి. దీంతో రెండు వేసిన అనమాట. ఓకే, కనిపిస్తుంది కదా, దీంతో రెండు వేసిన. ఓకే, అండ్ ఈ స్పూన్ తోటి ఒక స్పీ స్పూను బేకింగ్ పౌడరు, తర్వాత ఈ స్పూన్ ఉంది కదా బుడ్డి స్పూను, దీంతో అరౌండ్ హాఫ్ టీ స్పూన్ వేసిన. ప్రస్తుతానికి హాఫ్ టీ స్పూను కూడా వద్దు, ఇంకా ఇంకా కొంచెం తక్కువనే పడుతుంది. ఒక హాఫ్ టీ స్పూన్ వేసిన. ఒకవేళ మళ్ళీ కలిపినాక బ్యాటర్ టేస్ట్ చేసి ఒకవేళ మనకు కావాలనుకుంటే మళ్ళీ కలుపుకోవచ్చు. సో ఇప్పుడు దీనికి వాటర్ కావాలి. కొంతమంది బీర్ వేస్తారు. బీరు నేను అంటే ఆల్కహాల్ కదా అందుకని బీర్ కలపట్లేదు. బీర్ బ్యాటర్ చేస్తారు కొంతమంది ఏమో డ్రైడ్ ఈస్ట్ కలుపుతారు. అండ్ డ్రైడ్ ఈస్ట్ నాకు నాకు మంచిది కాదు హెల్త్కు, మొహం మీద కురుపులు వస్తున్నాయి. కాబట్టి మనం ఓల్డ్ మెథడ్లా ఈ ఉప్పు ఒకటి ప్లస్ ప్లెయిన్ ఫ్లవర్, మైదా, ఉప్పు అండ్ కొంచెం ఒక స్పూను బేకింగ్ పౌడర్ వేసిన. ఓకే, ఇప్పుడు మనము మామూలుగా మైసూర్ బజ్జీకి కలుపుకున్నట్ల తిక్కుగా కాకుండా కొంచెము బజ్జీలకు కలిపినట్టు కలపాలన్నమాట. ఓన్లీ థింగ్ ఏంటంటే బజ్జీలకు మనం శనగపిండి వేసి కారం ఇవన్నీ వేస్తాం, వీటికి ఏం అవసరం లేదు. జస్ట్ ఒక మైదా అండ్ దాంట్లో కొంచెం అది చేయాలన్నమాట. ఇట్లా లంప్స్ లేకుండా కలుపుకోవాలి. ఓకే, కొంచెం తిక్కుగానే ఉండాలండి దీనికి బ్యాటరు. నూనె వేడైందండి. నేను యాక్చువల్గా చూపిస్తున్నా మీకు ఇట్లా ఫిష్ ఎట్లా ఫ్రై చేయాలనో. ఇందాక బ్యాటర్ తయారు చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫిష్ ఎట్లా వేయాలనో చూపిస్తా. ఓకే, ఇది కార్డ్ది ఒకటి సప్ప అనమాట. ఆల్రెడీ క్లీన్ చేసిండు వాడు, వెనకంగా తిత్తి కూడా తీసింది. ఓకే, ఇది ఇట్లా పెట్టేసుకొని ఇట్లా నానేసేసి వేయాలి దీంట్లో. ఇది ఇది పట్ పట్ అంటుంది దీని మీద. మళ్ళా అది నూనె ఇట్లా పడుతుంది, మొబైల్ ఖరాబ్ అవుతుందని వెనకకుంటున్నా నేను. ఇట్లా ఫ్రై చేసి పెట్టుకోవాలన్నమాట.
వేగాలి, ఎందుకంటే లోపల ఉడకాలి కదా, అందుకని కొంచెం డీప్ ఫ్రై చేస్తే మంచిగా ఉంటుంది అన్నమాట. బోత్ సైడ్స్ బాగా వేగాలి. ఏం లేదు, బజ్జీలు చేసినట్టే కానీ దానికి శనగపిండి యూజ్ చేస్తాము అండ్ కారము పసుపు అవన్నీ యూజ్ చేస్తాం. దీనికి యూజ్ చేయం, అంతే తేడా. దీనికి మైదా యూజ్ చేస్తాం అంతే. ఉట్టు ఉట్టు ఉప్పు అండ్ బేకింగ్ పౌడర్ అంతే. బేకింగ్ పౌడర్ వేసినాం కాబట్టి ఇట్లా పొంగింది, బేకింగ్ పౌడర్ వేయకపోతే పొంగదు. కంపల్సరీ వేయాలి. నేను బజ్జీలలో కూడా బేకింగ్ పౌడర్ వేస్తాను, మరి మీరు వేస్తారో లేదో తెలియదు. నేను చిప్స్కి వేరేది మన ఏమంటారు సడాయి పెట్టొచ్చు, కానీ ఇది ఫిష్ది ఆయిల్ ఒకవేళ దాంట్లో పడితే మళ్ళీ గబ్బు వాసన వస్తుందని నేను పెట్టలేదన్నమాట. అది సపరేట్గా మళ్ళీ తీసి అన్నీ ఎడిట్ చేసేసి అన్నీ కంబైన్ చేసేసి ఒక వీడియో తీసి పంపిస్తాను. ఇవి చిప్స్ అయిపోయినాయండి. ఇంకా బయటికి దేవేసిందంటే కొంచెం లైట్గా సాల్ట్ వేయాలి మీడియంగా. అండ్ కొంతమందికి వెనిగర్ ఇష్టం ఉంటుంది, నాకు వెనిగర్ ఇష్టం ఉండదు, ఎందుకంటే సోర్ త్రోట్ వస్తుందని నేను తినను. అండ్ ఇవి వేరే దాంట్లోకి దేవేసి నేను ప్లేట్ ఎట్లా తయారు చేయాలో చూపిస్తా, అండ్ ఏమేమి కాంబినేషన్ ఏం బాగుంటుందో చెప్తా. Okay, bye.